ఎస్,
కూడా ఆయన తెలియజేయటం చూస్తే నిజంగా ఇవన్నీ ఏదైనా కానీ మరి ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక నెక్స్ట్
వెళ్దాం సార్.
ఓం గారు, నెక్స్ట్ ఏంటి ఇంకోటి ఏంటి, దేవరా
ఓం గారు. యా సార్, దేవరకి సర్కార్ బంపర్ ఆఫర్, గ్రాండ్ రిలీజ్కి గ్రీన్ సిగ్నల్, రేట్స్ పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చిందండి.
గ్రీన్ సిగ్నల్. ఓకే, ఏంటండి మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ అట్లాగే కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా ప్రభుత్వానికి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇటు చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళిద్దరూ కూడా ట్వీట్ చేసినట్లున్నారు కదా.
అవును.
మొత్తానికి అంటే మనం చూస్తేనేమన్నా బయట చూస్తేనేమన్నా ఏదైతే జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి మధ్య అట్లాగే ప్రభు అదైతే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య బాగా గ్యాప్ ఉంటుందనేది చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉండిద్ది. అనేక దీని మీద డిబేట్స్ జరుగుతుంటాయి, అనేక ఇది నడుస్తుంటాయి.
అవును.
కానీ ఇక్కడ చూస్తేనేమన్నా అంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వం ఆ సహకారాన్ని అందించడం అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం, మంచి నిర్ణయం. మరి అదే పవన్ కళ్యాణ్ గారి విషయంలో జగన్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి, మరి ఆ సినిమా రిలీజ్ కాకుండా ఆ సినిమా టిక్కెట్ల ధరలు తగ్గించాలని చెప్పిన టీచర్ని ఆడబెట్టి సినిమా టిక్కెట్లు దించిచ్చాడు.
అవును అవును,
మరి ఆ రకమైనటువంటి అన్ని అనేక ఘోరాలు నేరాలు చేశారు. సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తీసుకొచ్చి ఆయన త తల వంచుకొని ఆయన దగ్గర నమస్కారాలు పెట్టించుకొని బతిలాడించుకునే విధంగా వ్యవహరించారు.
చిరంజీవి గారు. యా,
సినిమా ఇండస్ట్రీ మీద కక్షగట్టి వ్యవహరించారు. సినిమా ఇండస్ట్రీని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. మరి అంతటి వ్యవహారాన్ని మరి వాళ్ళు చేశారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? సరే, ఒక పాజిటివ్ దృక్పథంతో పాజిటివ్ కోణంతో మరి ఇక్కడ ఎవరి మీద మనసులో ఏదైనా ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టుకొని ఒక మంచి దృక్పథంతో ప్రోత్సాహంతో ముందుకు వెళ్తున్నారు.
ఎస్, ప్రోత్సాహం. ఎస్,
కోపాలు తాపాలు మనస్పర్ధలు కాదు ఇక్కడ.
అవునండి.
అవేమైనా ఉంటే మనసులో ఉంచుకోవాలి, లేదా వాటి నుండి సరిదిద్దుకోవాలి. ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో వెళ్ళాలి.
ఎస్
ఆయన తప్పు చేశాడు లేదా ఆయన అక్కడ సరిగ్గా వ్యవహరించలేదని చెప్పని అలాంటివి పెట్టుకొని ఇక్కడ వీళ్ళు అలా వ్యవహరించడం అనేటువంటిది ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులకు ఎప్పుడు మంచిది. అందుకని ఆ పాలకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఒక పాజిటివ్ సైన్ ఇండస్ట్రీకి ఇవ్వడానికి ఇంతకంటే ఒక నిదర్శనాన్ని ఏం చెప్పవచ్చు?
ఎస్,
ఏమంటారండి ఓం గారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఒక అధికార పీఠంలో ప్రజలు కూర్చోపెట్టిన తర్వాత అండి, మన వాళ్ళ పరాయి వాళ్ళ, మనకు పడేవాళ్ళ మనకు పడని వాళ్ళ, బయట ఉన్నప్పుడు మనతో వాళ్ళ సఖ్యతగా ఉన్నారా లేదా, ఇవేమి చూడకూడదండి. ఒక జెన్యూనిటీ ఉందా లేదా అనేది మాత్రమే చూడాల్సి ఉంటుందండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ కావచ్చు, టీడీపీ కూటమి అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి ఇష్యూస్ని వీలైనంత త్వరగా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. పైగా ఇది ఫ్రెండ్లీ అంటే ఇండస్ట్రీ, ఫిల్మ్ ఇండస్ట్రీ ఫ్రెండ్లీ సర్కార్ అనేటువంటిది కూడా ఒక సైన్ ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తున్నారండి. ఎందుకంటే ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు రెండు స్టేట్స్లోనూ విడుదల చేస్తున్నారండి.
ఓకే. ఓ
భారీ బడ్జెట్లో ఈ సినిమాని తీసాము కాబట్టి రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అంటే గత ప్రభుత్వం అవునండి, వాళ్ళు రిలీజ్ అంటే దీని రైట్స్ తీసుకున్నారండి.
ఓ సితారా ఎంటర్టైన్మెంట్ అంటే చిన్నబాబు వాళ్ళదా?
రెండు తెలుగు రాష్ట్రాల రైట్స్ తీసుకుని release చేస్తున్నారు.
Okay okay
వాళ్ళు అప్లై చేయంగానే వెంటనే కూడాను ఎస్ ఇందులో జెన్యూనిటీ ఉంది.
right
సరే మీరు ఇందాక అన్నట్టుగా ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీతో అంత కలిసి ఉన్నారా లేదా, సఖ్యతగా ఉన్నారా లేదా అని ఇవన్నీ బయట విషయాలండి, అవి తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ ఈ దేవర విషయానికి వచ్చేసరికి ఈ సినిమాకి మనం సపోర్ట్ చేయాలి, దీన్ని కాస్త నిలబెట్టాలి. ఈ ఇండస్ట్రీలో అన్ని సినిమాలు ఆడితేనే కదా ఏదైనా కానీ ప్రతిఫలం ఇటు ప్రభుత్వానికి వస్తుంది, ప్రజలకి వస్తుంది అని చెప్పేసి ఒక విశాలమైనటువంటి దృక్పథంలో నిక్కచ్చిగా దానికి ఉన్నటువంటి పరిధి మేరకు అండి ఫస్ట్ రోజున ఆరు ఆటలు ప్రదర్శించవచ్చు, తర్వాత తొమ్మిది రోజుల పాటు ఐదు ఆటల చొప్పున ప్రదర్శించండి.
okay okay
అలాగే మల్టీప్లెక్స్లో నూట ముప్పై ఐదు రూపాయలు అదనంగా మీరు ఛార్జీలు తీసుకోవచ్చు. సింగిల్ థియేటర్స్కి వచ్చేసరికి అప్పర్ క్లాస్కి నూట పది రూపాయలు, లోయర్ క్లాస్కి అరవై రూపాయల చొప్పున మీరు పెంచుకోండి.
okay
కాబట్టి సినిమా మంచి విజయం సాధిస్తే అంతకంటే కావాల్సిందే ఉంది అనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ థాట్తో వాళ్ళు ముందుకెళ్లారు.
okay
వెంటనేనండి ఇది ఎప్పుడైతే గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసిందో ఏపీ ప్రభుత్వము,
right
Right sir.
ఇటు నిర్మాతలతో పాటు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వీళ్ళు కూడా thanks చెప్తూ ఎక్స్లో పోస్ట్ చేశారండి.
రైట్, మొత్తానికి అలా జరిగిందంటారు. ఇక నెక్స్ట్.